మాల కుల సంఘాలకు బంజారా హిల్స్ లోని గాని జూబ్లీ హిల్స్ లో గాని గచ్చిబౌల్లో ఐదు ఎకరాల భూమి కేటాయించి ఇరవై కోట్ల రూపాయలతో మాల భవనం నిర్మించి ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్ చెరుకు రామచంద్ర డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ లోయర్ ట్యాంక్ బండ్లోని అంబేద్కర్ భవనం పునర్నిర్మాణ పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. పదవ తరగతి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలని, ఎస్సీ రిజర్వేషన్ను పదిహేను శాతం నుండి ఇరవై శాతానికి పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణ మాల సంఘాల రాష్ట్ర జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి మాల కులాల సంఘాలన్నీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాయని చెప్పారు.
ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే పార్టీ నాలుగు వందల సీట్లు వస్తే గాన భారత రాజ్యాంగాన్ని మారుస్తామని, మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేస్తామని చెబుతున్నారు. తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ ద్వారా తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ కాంగ్రెస్ పార్టీకి బేషరతుగా సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మాలలు నిర
పార్లమెంట్ అభ్యర్థుల విజయం గురించి మేము పోరాటం చేసి గెలిపించుకుంటామని హామీస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మాలలు లేరు అని అన్ని రాజకీయ పార్టీలు కుయుక్తు కుట్రతోని విషపూరితమైన ప్రచారం చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై నుంచి నలభై లక్షల మంది మాల సోదరులు ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీలలో మాలలే పునాదులు. కానీ కొన్ని కొన్ని పార్టీల ఎజెండా ద్వారా వాళ్ళు బయటకు రాకలేకపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మాలలు ఏ రాజకీయ పార్టీలను ఉండని మాల జాతికి మాల సమాజానికి అన్యాయం జరిగితే ఆ రాజకీయ పార్టీలో ఉండి కూడా మాలలకు మద్దతు తెలపాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలోని మెజార్టీ మాల ప్రజానికం కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తూ పదిహేడు మంది అభ్యర్థులను గెలుపు కోసం పనిచేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై మాల.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.